ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం, పత్రికలు ఎక్కడ అన్యాయం జరిగినా బయట పెట్టే పాత్ర వాటికి ఉంటుంది. మరి ఈ రోజున సంవత్సర కాలంలో వైఎస్ఆర్ పార్టీ రాష్ట్రంలోకి వచ్చిన తర్వాత ప్రధానమైన స్కీములు రెండు: ఒకటి దోసుకోవడం, రెండు కేసులు పెట్టడం. ఆ కేసులు కూడా అన్యాయమైన కేసులు, జరిగిన కేసులు పెడితే సరే చట్టానికి గౌరవం పెళ్ళికి వెళ్తే కేసు, అధికారులు కొంతమంది చేతులు పెట్టుకుని రిపోర్ట్లు ఇప్పించడం, ఈ విధంగా ప్రతిపక్షాన్ని అణగదొక్కాలని, ఆర్థికంగా దెబ్బతీయాలని, ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం లేకుండా ఉండాలన్న దురుద్దేశంతో ఈ రోజున ఈ రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతుంది. కానీ ప్రజా సంక్షేమం కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏమీ లేకుండా దోచుకోవడం పని కింద భూములో కుంభకోణం, భూముల కోణంలో కుంభకోణం, అదేవిధంగా నిన్న మీరు చూసుంటారు అంబులెన్స్లో కుంభకోణం, ఇసుకలో కుంభకోణం, ఈ విధంగా అనేక కుంభకోణాలు ప్రధానమైన నాయకుల మీద కేసులు పెట్టినట్టయితే ప్రజలు భయాందోళన చెంది వాళ్ళు చేసినటువంటి అవినీతి గురించి మాట్లాడకుండా ఉంటారన్న దురుద్దేశంతో ఈ రోజు ఈ రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతుంది. ఇప్పటికే మీరు చూస్తున్నారు, చాలా వరకు ఏ మీడియా, ఏ సోషల్ మీడియా కానీ ఎవరో మాట్లాడినా సోషల్ మీడియాలో ఎవరైనా పోస్టింగ్లు పెడితే కేసులు పెడుతున్నారు, పత్రికలు ఏదైనా రాస్తే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, ప్రతిపక్ష వాళ్ళు మాట్లాడితే కేసులు పెడుతున్నారు. కేసులు పెట్టడం తప్ప అధికారాన్ని దుర్వినియోగం చేసి ఈ రోజున ఈ రాష్ట్రంలో మరి ఎన్నాళ్ళు కొనసాగుద్దో మనం చూసాం. గతంలో పురాణాలు చూసాం, రావణాసురుడు యొక్క నడక, దుర్యోధనుడి యొక్క నడక, వాళ్ళకు కూడా ఆ కాలం దగ్గర పడుతుంది. తప్పనిసరిగా ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో ప్రజలు బుద్ధి చెప్తారని మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం.
పేద కుటుంబాలకి ఇల్లు ఇస్తానని, ఇళ్ళ స్థలాలు ఇస్తానని గవర్నమెంట్ ఎంపిక చేసింది. ఆ ఎంపిక లిస్ట్ నేను ఆర్డీఓ దగ్గరికి వెళ్ళి మేము పార్టీ పరంగా మా కార్యకర్తలు మేము వెళ్ళాం. జంజన్గా ఉన్న వాళ్ళందరికీ ఇవ్వండి, అలాగే మా ఊళ్ళో వాళ్ళకి అతి పేద కుటుంబాలకి ఇస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ అన్నవరంలోనే ఇవ్వండి. బండపవన గ్రామం ఉన్నది మారుమూల ప్రాంతం, అది అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి బతకాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అందుకంటే అన్నవరంలోనే ఇవ్వండి ఆర్డీఓ గారు, మీరు కూడా పరిశీలించండి అని ఒక మాట చెప్పడం జరిగింది. జరిగిన తర్వాత ఇది మేము ఆ సైట్లో ఐలో టవర్స్ ఉన్నాయి, అందులో మేము కూడా వెళ్ళాం, చూసాం. టవర్స్ ఉన్నాయని కూడా ఆర్డీఓ చెప్పాం. చెప్పినప్పుడు కూడా ఆయన ఏమన్నాడంటే, మరి గవర్నమెంట్ మరి ఎమ్మెల్యేలు వాళ్ళు చెప్తున్నారు, మరి మేము చేయలేము, మా చేతుల్లో లేవు అని చెప్పారు. అది అక్కడ 18 లక్షల రూపాయలు ఉన్న భూమిని 40 లక్షల చిల్లరే వీళ్ళు వాళ్ళ కార్యకర్తల పేరు రాయించి దీన్ని లబ్ధి పొందాలనే ఉద్దేశంతో మన శాసనసభ్యుడు ఒక ఉద్దేశపూర్వకంగా ఈ అన్నవరం జనాన్ని తీసుకెళ్ళి ఒక కొండలో పెట్టేసి నెక్స్ట్ ఈ ఊరు పాపులేషన్ పడగొట్టి 12 ఆర్థిక సంఘం నీళ్ళు కానీ పంచాయతీకి శాశ్వతకాల నష్టం జరిగేలా ఈ ఊరు గ్రామానికి తను నష్టం చేస్తున్నాడు. ఆ నష్టం చేస్తున్నాడు అనే ఉద్దేశంతో మేము ప్రశ్నిస్తున్నామని మరి నా మీద ఒక ఫీల్డ్ అసిస్టెంట్, ఒక అవినీతిపరుడు ఫీల్డ్ అసిస్టెంట్ మీద ఒక స్కామ్ను పట్టుకున్న వాళ్ళు ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తూ మరి నా మీద నేను ఎన్టీ రామారావు బొమ్మ ఆవిడ చేరిపోయానని ఒక పగల ఒక 4 రోడ్లు జంక్షన్ అది. మరి అతను పరాకాష్ఠగా కాలుతుంది ఇది. మరి మేము కూడా వెనక బ్యాక్వర్డ్ క్యాస్ట్ నుంచి వచ్చిన వాళ్ళమే, మేము రాజకీయాలు చేసాం. అన్ని పార్టీలు వచ్చాయి, కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఇలాంటి రాజకీయ పార్టీ ఏం రాలేదు. మరి ఇది రౌడీ రాజ్యమే, ఈ రాష్ట్రంలో రౌడీ రాజ్యం నడుస్తుంది. ఎస్సీని ఎస్సీఏని నా మీద సంవత్సరం బట్టి కేసులు పెట్టమని ఈ శాసనసభ్యుడు కోరుతున్నాడు. ఇది కరాకాష్ట. ఇది చాలామంది పేదవాళ్ళు అని చిన్న పేదవాళ్ళ నుంచి కూడా మేము అందరం నాయకులుగా ఏదో తెలుగుదేశం పార్టీలోను ఈ పార్టీలో ఎవరైతే స్ట్రాంగ్గా ఉంటారో వాళ్ళందరినీ అణిచేయాలనే ఉద్దేశంతో ఒక శాసనసభ్యుడు ఒక పూర్వకంగా ఒక దురుద్దేశంతో మా మీద దాడి చేస్తున్నాడు. మా మీద అవసరమైతే మమ్మల్ని ఏదైనా చేస్తానంటున్నాడు. మేము దాన్ని ధీటుగా ఎదుర్కొంటాం తప్ప ఎక్కడ భయపడి పారిపోయేంత అవసరం కూడా మాకేం లేదు. చివరి వరకు ప్రాణం అని చెప్పి మేము పోరాడతాం, పేదల పక్షాన ఉంటాం. పేదల న్యాయం వరకు మేము ఆ సైట్ల మీద కానీ అతని అవినీతి మీద కానీ ప్రశ్నిస్తాం. అతను ఏం చేసినా మేము కూడా దానికి రెడీగా ఉంటాం తప్ప పారిపోయే ప్రసక్తే లేదు. నేను ధీటుగా ఎదుర్కొంటానని ఈ సభాముఖంగా పెద్దల సమస్యల్లో తెలుగుదేశం పార్టీ తరఫున మేము అందరం కూడా ధీటుగానే ఎదుర్కొంటాం. పారిపోయే ప్రసక్తే లేదు. జైలు కోసం వెళ్ళొచ్చాం, మాకు వెళ్ళడానికి ఇబ్బంది ఏం లేదు.
సరిపెట్టండి.
ఎన్ని చుట్లు పెట్టినా వెళ్తాం. అతను అవినీతి పాలన, అతను సామ్రాజ్యాన్ని ఒక ఆయిల్ వ్యాపారం, అలాగే ఒక మట్టి దాందా ఈ విలేజ్ని నడుపుతున్నాడు.
నర్సయ్య గారు.
కొండని అతను చేతులు పెట్టుకుని అందరినీ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఇవాళ ఒక ఉద్యోగస్తుడు కూడా భయపడి అడ్లుపోయి పారిపోయే పరిస్థితి తీసుకొచ్చాడు ఈ శాసనసభ్యుడు. మరి చాలామంది చేశారు, వాళ్ళ చిన్నాన్నగారు చేశారు, పిన్ని గారు చేశారు. మరి ఇలాంటి పనికి మళ్ళీ పాలన ఇప్పుడు చేయలేదు వాళ్ళు. చాలా గౌరవంగా పోయారు వాళ్ళు. ఆ గౌరవాన్ని ఇతను ఆ కుటుంబం నుంచి వచ్చి ఒక క్రిమినల్ మెంటాలిటీతో మా మీద దాడులు చేస్తున్నాడు. దాడులు మేము తిప్పి కొడతాం, సమర్థంగా ఎదుర్కొంటాం తప్ప అతను కేసులు పెడతాను ఎక్కడ పారిపోయే ప్రసక్తే లేదు. నేను ఎన్నటికి సిద్ధంగా ఉన్నాను. రాజకీయాల్లోకి 40 సంవత్సరాల పైన అయింది వచ్చి నేను 2 సర్పంచ్ చేసాం. ఎప్పుడు ఎటువంటి వాటికి నేనేం జన్నం. అలాగే అతను ఒక పోలీసు వాళ్ళని అడ్డెట్టుకొని నన్ను ఒక ఇది ఫంక్షన్ హాల్లో ఉంటే పోలీసులు నన్ను తీసుకెళ్లారు. ఎస్ఐ గారు రమ్మన్నారని నన్ను అక్కడ కూర్చోబెట్టి 10 నిమిషాల్లో కేసు కట్టాడు సబ్ ఇన్స్పెక్టర్. ఇది చాలా దారుణం. ఒక పగలో ఒక 4 రోడ్లు junction, main route railway station, మరి ఆ రూట్లో మేము ఇలా ప్రశ్నించామనే ఉద్దేశంతో మరి అవినీతి పరుడైన అతను, గతంలో అతను అవినీతి పరులు చాలా ఉన్నాయి అతనికి, ఆ మార్కులన్నీ అతనికి ఉన్నాయి, మాకు లేవు. మేము కింద నుంచి వచ్చినా సరే మేము నీతిగానే పెంచాం, నీతిగానే బతికాం. అతనికి ఉన్నాయి కాబట్టి అది అందరి మీద చల్లాలని చూస్తున్నాడు. అది మేము కూడా ప్రజాక్షేత్రంలో తెలుసుకుంటాం అతన్ని. ఖచ్చితంగా మేమందరం కూడా బలహీన వర్గాలందరినీ కూడా ఏకం చేస్తాం. ఈ విషయం మీద ఎక్కడ వదిలిపెట్టం అతన్ని. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మా నాయకులకి, కృష్ణ గారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.